మ్యామ్, ట్యూబల్ ఫ్యాక్టర్ ఇన్ఫర్టిలిటీ అసలు అంటే ఏంటి?
అంటే ఫెలోపియన్ ట్యూబ్స్ అని ఉంటాయి కదమ్మా, అదేంటంటే యూట్రస్కిను ఓవరీకి మధ్యలో ఛానల్ అనమాట.
ఓకే.
సో అక్కడే మనకి ఫర్టిలైజేషన్ అనేది జరుగుతుంది. ఫర్టిలైజేషన్ ఏంటి, మనకి ఎగ్ రిలీజ్ అయిన తర్వాత ట్యూబ్ ఆ ఎగ్ని అందుకుంటుంది. అందుకున్న తర్వాత ఆ ట్యూబ్లో 24 అవర్స్ ఎగ్ సజీవంగా ఉంటుంది.
ఓకే.
భర్త భార్య కలిసినప్పుడు వీర్యకణాలు వచ్చి ఆ ట్యూబ్లోకి వచ్చి ఆ ట్యూబ్లో ఎగ్ స్పర్మ్ అనేది కలవడం జరుగుతుంది. కలిసి పిండం ఫామ్ అయ్యి ఒక 4-5 రోజులు ట్యూబ్లోనే డివైడ్ అయ్యి 5 రోజుల తర్వాత వచ్చి గర్భసంచిలో అతుక్కుంటుంది. సో ఈ ట్యూబ్ అనేది ప్రాబ్లం ఉందనుకో, ట్యూబ్ బ్లాక్ అయిందనుకో, ఎగ్ స్పర్మ్ కలవడానికి ఆస్కారం ఉండదు.
సో దాన్ని
దాన్ని ట్యూబల్ ఫ్యాక్టర్ ఇన్ఫర్టిలిటీ అంటారు.
ఓకే. సో ఒక అలా బ్లాక్ అవ్వడానికి ఏం రీజన్స్ ఉంటాయి మ్యామ్?
రీజన్స్ చాలా ఉంటాయి అన్నమాట. First and foremost infections. ఇన్ఫెక్షన్స్లో కూడా సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. క్లెమీడియల్ ఇన్ఫెక్షన్ అంటారు అనమాట. అది వచ్చిన వాళ్ళ సైలెంట్ ఇన్ఫెక్షన్, చాలా మందికి అసలు సిమ్టమ్స్ ఏమి ఉండవు. కానీ అది ట్యూబ్స్ని బ్లాక్ చేస్తుంది. ఒక్కసారి ఫస్ట్ ఎపిసోడ్కే 10 to 30% block అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సెకండ్ ఎపిసోడ్కి 50 to 30 to 50%, third ఎపిసోడ్కి 50 to 90%. So very very important అనమాట ఇది. అంటే యంగ్ ఏజ్లో especially people who have unprotected intercourse and multiple partners, వీళ్ళకి ఏంటంటే అవేర్నెస్ అని ఇంపార్టెంట్ అనమాట. కాండమ్స్ యూజ్ చేయాలి అండ్ ఏదన్నా ఎర్లీగా టెస్ట్ చేసుకుని ట్రీట్ చేసుకోవడం, ఇలాంటి ఇంపార్టెంట్.